ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం ఈ రోజు చింతలపూడిలోని గర్ల్స్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ఆదేశాల మేరకు విద్యార్థులకు కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చింతలపూడి టౌన్ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, టౌన్ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం మాట్లాడారు. మొదటి నుంచి విద్యార్థుల పక్షపాతి చంద్రబాబు గారిని ఇంటర్మీడియట్ వారికి కూడా టెక్స్ట్ బుక్స్, సైకిల్ పంపిణీ చేయాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆదేశాలు ఇవ్వటం శుభపరిణామమని తెలియజేశారు. టీడీపీ చింతలపూడి నియోజకవర్గ అధ్యక్షులు బోడ అనిల్ కుమార్, జనసేన చింతలపూడి మండలం అధ్యక్షులు చేతరాల మధుబాబు మాట్లాడుతూ నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా విద్యారంగంలో ఎన్నో నూతన సంస్కరణల్ని ఏపీ పలు రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిపోతుందని తెలిపారు. ఎలాంటి మౌంటేషన్ క్లాసులు కానీ చెప్పించడానికి ఎమ్మెల్యే రోషన్ సిద్ధంగా ఉన్నారని ఉపాధ్యాయులు విద్యార్థులు వినియోగించుకోవాలని కోరారు.
నేను బడికి పోతానే కార్యక్రమాన్ని పెద్దలు ప్రధానోపాధ్యాయులు చక్రధరరావు గారు మాస్టర్ గారి అధ్యక్షతన చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజార్టీతో విజయం సాధించిన సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు గర్ల్స్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ గర్ల్స్ హై స్కూల్ చాలా కొత్త బిల్డింగ్లతో, నూతన రంగులతో, హంగులతో ఇంత విజయవంతంగా ముందుకు వెళ్ళడానికి ఉపాధ్యాయులు చార్లెస్ మాస్టర్ కానీ, అదేవిధంగా విద్యానంద్ గారు కానీ, అదేవిధంగా పూరేటి శ్రీను గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా ఆడపడుచులు కానీ టీచర్స్ వారి కృషి ఎంతో అమోఘం. అదేవిధంగా టెన్త్ క్లాస్లో కూడా నేను చింతలపూడి మండలంలో చూస్తూ ఉంటే ప్రైవేట్ స్కూల్స్తో చింతలపూడిలో ఉన్నటువంటి గర్ల్స్ హై స్కూల్ పోటీ పడతా ఉంది. అందుకు బట్టి ఇక్కడ విద్యాబుద్ధులు నేర్పిస్తున్న టీచర్స్ అందరికీ కూడా నేను ప్రెస్ గ్రూప్స్లో చూస్తూ ఉంటాను. వారందరికీ కూడా నా పాదాభివందనం విద్యార్థుల తల్లిదండ్రుల తరఫున కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మా పూర్తి సహాయ సహకారాలు ఈ గర్ల్స్ హై స్కూల్ పాఠశాలకు రోషన్ కుమార్ గారి ద్వారా, ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారి ద్వారా ఉంటుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ మా అందరి సహాయ సహకారాలు మీకు ఎల్లవేళలా ఉంటాయని, మీరు రాబోయే రోజుల్లో ఈ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతలు మీ తల్లిదండ్రులకు, అదేవిధంగా మీకు విద్యా బుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులందరికీ తీసుకురావాలని, మా ఆశీర్వాదాలు దీవెనలు మీ అందరికీ ఎల్లప్పుడూ ఎల్లవేళలా ఉంటాయని, ప్రతి ఒక్కరూ కూడా మంచిగా నడవడికతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన ఉపాధ్యాయులందరికీ, ప్రధాన ఉపాధ్యాయులు చక్రధర మాస్టర్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం.
రెవెన్యూ దినోత్సవం సందర్భంగా చింతలపూడి పదవి విరమణ చేసిన సీనియర్ ఉద్యోగులు సోమసుందరం సత్యనారాయణ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో deputy tahsildar Shakeela, election D T Chandrasekhar, మండలంలోని విఆర్ఓలు, గ్రామ నౌకర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పదవి విరమణ పొందిన సీనియర్లకు బొకేలు అందించి శాల్వాతో సత్కరించారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ దగ్గర జెండా దిమ్మను పగల కొట్టారని నిన్న వైసీపీ నాయకులు టీడీపీని ఆరోపించడం మంచి పద్ధతి కాదని, మీరే పగల కొట్టుకుని టీడీపీ పార్టీ నాయకులని నిందించడం మానుకోవాలని అన్నారు. కార్యక్రమంలో వెంకటస్వామి, భూపతిరావు మరియు కర్లపాలెం తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల నాయకులు పద్దెనిమిదో తారీఖు అనగా నిన్న సాయంత్రం వారు ఇచ్చిన స్టేట్మెంట్ చాలా బాధాకరం. తెలుగుదేశంలో చేశారని చెప్పి వాళ్ళు ఇవ్వటం, అది ఆ చర్యను మేము ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే నీ దిమ్మ ఎవరు పగలు కొట్టారో తెలుసుకో, మేము కూడా దాన్ని ఖండిస్తున్నాం. ఎవరు పగలు కొట్టినారు? మా తెలుగుదేశం నాయకులు ఏనాడు ఎప్పుడు కూడా అలాంటి పనులు ఎప్పుడు చేయలేదు. మాకు సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయి, ఒక మంచి అలవాట్లు ఉన్నాయి. మేము ఎప్పుడు అలాంటి దుర్మార్గాలు ఎక్కడా చేయలే. గత ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో మా కార్యకర్తలు ఎంతో నష్టపోయారు, అవమానాలు గురయ్యారు, దెబ్బలు తిన్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు కూడా ఉన్నాయి ఇప్పుడు. కానీ మేము అలాంటి చేయము. మా ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన అందిస్తాడు. మా రాజుగారు ఆయన మీద ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే రాజుగారు మంచి పరిపాలనిస్తాడు, ప్రజలను సుభిక్షంగా చూస్తాడని చెప్పి ఆ ప్రజలు ఓటేసి ఈ రోజు బ్రహ్మరథం పట్టారు స్టేట్. కానీ మీకు అది జరగల. నూట డెబ్బై ఐదు కానీ ఇంకెక్కువ వస్తాయని ఆశించారు మీరు. ఈ రోజు మీకు ఎందుకు వచ్చినాయి పదకొండు? మీ పరిపాలన బాగాల, దుర్మార్గమైన పరిపాలన, నియంత పరిపాలన. ఆ పరిపాలనకి ప్రజలు విసుగు చెంది మీకు ఈ రోజు.
కాదు, ధర్మ పార్టీ అన్ని పార్టీలు ఏ పార్టీకి కూడా తెలుగుదేశం వాళ్ళు హాని చేయలేదు. వాళ్ళు స్వచ్ఛందంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ పోలీస్ స్టేషన్లో కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళు భాగస్వాములు అయ్యారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ హోదాల్లో పనులు చేయించుకున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో అనేకమైన ఇబ్బందులు అన్ని వర్గాల వారు, ఒక తెలుగుదేశం వర్గం, ఒక జనసేన వర్గం, బీజేపీ వర్గం, అలాంటి ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడ్డారు. అనేక రకాల కేసులు పెట్టుకున్నారు. వీళ్ళు ఇళ్ల మీదకి వచ్చారు, వీళ్ళ ఆస్తులు ధ్వంసం చేశారు. ప్రభుత్వ కార్యాలయాల్లో విచ్చలవిడిగా వీళ్ళ ఇష్టానుసారంగా ఏది పడితే అది చేశారు, ఏది పడితే అది జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ ఆయన అయితే అయితే కాదు. తెలుగుదేశం పార్టీ పుట్టిందే ప్రజల కోసం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న అన్న ఎన్టీ రామారావు పెట్టిన సిద్ధాంతాన్ని మా మన మాజీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తలకు అదే బోధిస్తారు.
మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దిమ్మ పగలగొట్టారని వాళ్ళు నిర్వహిస్తున్నది కరెక్ట్ కాదు. తెలుసుకుని అంత గతంలో కూడా మాట్లాడటం చాలా చేశారు. అప్పుడు కూడా అదే పార్టీ అయితే తగలబెట్టామని బ్యానరు అన్ని ఏదో పుకార్లు లేపి కార్యకర్తలు కూడా తౌరు కొడతామన్నారు. ఇంకా సౌండ్ పోలేదు వాళ్ళకి. కార్యకర్తలు ఇంకా డెవలప్, ఇంకా రోడ్డు మీద కర్రల పంచి అంటారు, ఇంకా రోడ్ల మీద ఇంకా వైసీపీ వాళ్ళు నా ఇంకా ఏదో చేద్దామని ఆలోచనలు ఇంకా ఉన్నారు. అది జరిగేది కాదు. అది నా మరి ఈ రోజు ఏ పార్టీలో ఉంటున్నావో నీకు అర్థం కావట్లేదన్నా, ఎక్కడ ఏం మాట్లాడుతున్నా నీకు అర్థం కావట్లేదన్నా, నువ్వు మాట్లాడే మాట మాకు మనకి మాకు బాధ వేస్తుంది. మొన్నటిదాకా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిట్టి, అదే రఘుపతి గారిని తిట్టి, అదే నీ ఎంబడి నుంచి ఉన్న మండల పార్టీ ప్రెసిడెంట్ మాజీ మండల పార్టీ తిట్టి తిట్టినోడివి ఈ రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నది మరి మీకేమనిపిస్తున్నా కానీ మాకు తెలుస్తుంది కదా. కానీ
సిపిఎం అగ్రనేత రేపల్లె నియోజకవర్గ తొలి శాసనసభ్యులు మాజీ రాజ్యసభ సభ్యులు కామ్రేడ్ మోటూరి హనుమంతరావు ఇరవై మూడవ వర్ధంతి స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగింది. సిపిఎం నేతలు మోటూరి హనుమంతరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మన్లాల్ మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్రంలో కమ్యూనిస్టు అగ్ర నాయకులుగా రాజ్యసభ సభ్యులుగా రేపల్లె నియోజకవర్గ తొలి శాసనసభ్యులు పాత రేపల్లె తాలూకా వెల్లటూరు గ్రామంలో ఒక పేద రైతాంగ కుటుంబంలో జన్మించారు. ప్రజాశక్తి తెలుగు వార్తాపత్రిక స్థాపకుడు మరియు సంపాదకులు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఉమ్మడి కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిగా ఎన్నికయ్యారు. నిరంతరం రైతు కార్మిక ఉద్యమాల్లో ఉన్న వ్యక్తి హనుమంతరావు అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు Y Kishore, K V Lakshmanarao, K Ashirvadam, G Daniel, Y Naveen, G Dharmaraju, B Augustine, D Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ మోటూరి హనుమంతరావు గారు, జోహార్ కామ్రేడ్ మోటూరి హనుమంతరావు గారు.
మోటూరి హనుమంతరావు గారు సిపిఎం అగ్రనేతగా రేపల్లె ప్రాంతంలో కమ్యూనిస్ట్ ఉద్యమంలో తొలితరం ఉద్యమ నిర్మాతల్లో ఒక కీలకమైన పాత్ర వహించినటువంటి సిపిఎం అగ్రనేత, రేపల్లె నియోజకవర్గం తొలి శాసనసభ్యులు, రేపల్లె ప్రాంతం నుంచి ప్రజాప్రతినిధిగా, రేపల్లె ప్రాంతం నుంచి రాజ్యసభకి మొట్టమొదటి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధిగా కూడా మోటూరి హనుమంతరావు గారు ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి. మోటూరి హనుమంతరావు గారు రేపల్లె నియోజకవర్గం, పాత రేపల్లె నియోజకవర్గంలో వెలటూరు గ్రామంలో జన్మించిన వ్యక్తి. ఇరవై మూడో వర్ధంతి ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం సిపిఎం వివిధ కమిటీల స్థాయిలో మోటూరి హనుమంతరావు గారు వర్ధంతి నిర్వహించడం జరుగుతూ ఉంది. మోటూరి హనుమంతరావు గారు రైతాంగ కుటుంబం నుంచి వచ్చినప్పటికీ దళితులు, గిరిజనులు, చేనేత కార్మికులు, వ్యవసాయ కార్మికులు అనేక ప్రజా ఉద్యమాల్లో కీలకమైన పాత్ర వహించారు. విద్యార్థి వయసులో ఉన్నప్పుడే భగత్ సింగ్ ఉద్యమాలతో ఉత్సాహమైనటువంటి స్వతంత్ర ఉద్యమ పోరాటాల్లో కానీ, లేదు ఎమర్జెన్సీ కాలంలో కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ జరిగినటువంటి ఆందోళన కార్యక్రమాల్లో కానీ జైలు జీవితాలు, రాష్ట్ర జీవితాలు గడిపినటువంటి వ్యక్తి మోటూరి హనుమంతరావు గారు. అనేక ఇబ్బందులు ఎదుర్కొని కమ్యూనిస్ట్ పార్టీ నేతగా ఎదగటము. మోటూరి హనుమంతరావు గారు ఆ సాహిత్యం పట్ల ఉన్నటువంటి వీటన్నిటిని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రజాశక్తి సంపాదకులుగా, ప్రజాశక్తి వ్యవస్థాపకులు, ప్రజాశక్తిని ముందుకు తీసుకెళ్లే దాంట్లో సంపాదకులుగా దీర్ఘకాలం పాటు వ్యవహరించడం, ప్రజాశక్తి పత్రికని పెంపొందించే దాంట్లో కూడా మోటూరి హనుమంతరావు గారి కీలకమైన పాత్ర. ఈ లంక గ్రామాలకు సంబంధించి కానీ, పాత రేపల్లె తాలూకా సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి వాటర్ స్కీములకు సంబంధించి కానీ, భూముల సమస్య మీద సంబంధించి కానీ, వీటన్నిటి మీద మోటూరి హనుమంతరావు గారు ఎనలేని కృషి చేశారు. విద్యార్థిగా ఉన్నప్పుడు ఆయన భావాలు ఎత్తున వాటన్నిటిని చివరి దాకా ఆయన చనిపోయేంత వరకు, ఎనభై మూడో సంవత్సరం ఆయన చనిపోయేంత వరకు, రెండు వేల ఇరవై రెండు వేల ఒకటో సంవత్సరం వరకు ఆయన దీర్ఘకాలం పాటు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో కీలకమైన పాత్ర వహించారు. మోటూరి హనుమంతరావు గారు ఆశయ సాధన కోసం భవిష్యత్తులో ఆ రకమైనటువంటి కృషి చేయడం కోసం సిపిఎం సిపిఎం పార్టీ స్థాయిలో వివిధ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కృషి చేస్తామని చెప్పేసి ఘనమైనటువంటి నివాళులు మోటూరి హనుమంతరావు గారు తెలియజేస్తున్నారు. జోహార్ కామ్రేడ్ మోటూరి హనుమంతరావు గారు, జోహార్ కామ్రేడ్ మోటూరి హనుమంతరావు గారు.
ఎవరి స్వార్థం వారు చూసుకునే రోజుల్లో తనకున్న దాంట్లో పక్కవారికి సాయం చేయాలనే దృఢత్వంతో తల్లిదండ్రుల్ని స్మరించుకొని పలు సేవా కార్యక్రమాలు చేయడం ఆనందదాయకమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండలం పరిధిలో తురుమెల్ల గ్రామానికి చెందిన అబ్బాయి గారి కోటయ్య కుమారుడు అబ్బయ్య అనంతలక్ష్మిల జ్ఞాపకార్థం వారి కుమార్తె ఎలమంచిలి మనోరమ ఆర్థిక సహాయంతో యాభై ఐదు మంది వయోవృద్ధులకు నూతన వస్త్రాలను మండల కేంద్రం అమృతలూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో గురువారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడారు. మనోరమ తురుమెల్ల గ్రామంలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారని తెలియజేశారు. అమృతలూరులోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వన్ not four వాహనం కొరకు ఒకటి పాయింట్ యాభై లక్షలతో షెడ్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు.
అదేవిధంగా ముస్లిం సోదరులకు మస్జిద్ వద్ద దుకాణాల సముదాయానికి రెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారని అన్నారు. కార్యక్రమంలో కొడాలి కోటేశ్వరరావు, పావులూరు కాళిదాసు, నాదెండ్ల దివాకర్, కొడాలి అంజుజమ్మ, వెనిగళ్ల నిర్మల, సులోచన, ఆలపాటి మాలతి, సింధు తదితరులు పాల్గొన్నారు.
అమర్తలూరు గ్రామంలోని నిరుపేదలు మరి అనాథులుగా ఉండి మరి బాగా వృద్ధులు ఇక్కడికి వచ్చిన వారు కాకుండా ఇంకా మంచంలోనే ఉన్న వారికి సదుద్దేశంతో కొత్తపల్లి అబ్బయ్య గారి కోటయ్య గారి కుమారుడు అబ్బయ్య గారు వారి సతీమణి అనంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమార్తె యలమంచి మనోరమ గారు వీరు తిరుమలలో కాలేజీ ఒకటి పెట్టి ఈ ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగాలు రావడానికి ప్రముఖంగా దాన్ని నిర్వహించారు. అవి కాకుండా ఇప్పటికీ తనకి వాళ్ళ భర్త గారి పెన్షన్తో ఉంటూ మరి వ్యవసాయం ద్వారా వచ్చిన డబ్బుల్ని మరి సుమారు మన గ్రామంలోనే హాస్పిటల్లో one zero eight one zero four మరి అది పేదలకు ఉపయోగపడుద్ది, ఆ రెండు ఉండటానికని చెప్పి లక్షన్నర ఇవ్వటం జరిగింది. అట్లాగే ముస్లిం సోదరులకి మరి మసీదుకి ఆదాయం రావాలనే ఉద్దేశంలో వాళ్ళు కుట్లు కొట్టుకుంటానంటే ఆ అబ్బాయి గారు అనంతమ్మ గారి పేరు మీద ఆ రోజులు కూడా మరి వారికి కూడా రెండు లక్షలు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మా పోటీ వాళ్ళని పిలిచి ఏదో కార్యక్రమం మన ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందుకి, అట్లాగే ముస్లిమ్స్కి బట్టలకి, మరలా ఇప్పుడు మన గ్రామంలో వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద ఇవ్వాలనే ఉద్దేశంలో ఈ కార్యక్రమం మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మనోరమ గారు మరి రాలేదన్నా కూడా కాదని చెప్పి.
సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాపట్లలో భీమావారి పాలెంలోని పార్కులో ఘనంగా హిందూ సామ్రాజ్య దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంయోజక శ్రీనివాస్ మాట్లాడుతూ జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి రోజున శివాజీ ఛత్రపతిగా బిరుదు ఇచ్చి బంగారు సింహాసనంపై ఉంచి పట్టాభిషేకం చేసిన రోజును హిందూ సామ్రాజ్య దినోత్సవంగా జరుపుకోవటం జరుగుతుందని తెలియజేశారు. పదిహేడవ సంవత్సరం నుంచి డెబ్బై రెండు కోటల్ని జయించి హిందూ సామ్రాజ్యాన్ని నెలకొల్పిన వీరుడు ఛత్రపతి శివాజీ హిందూ ధర్మ రక్షకుడని అందరూ వారిని ఆదర్శంగా తీసుకుని హిందూ ధర్మ రక్షణకు పాటుపడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మహిళా కన్వీనర్ బొలగాని విజయలక్ష్మి, వెంకటేశ్వర్లు, కె శ్రీహరి, జిల్లా ధర్మ ప్రచారక్ జంజనం హేమశంకర్రావు, మోదడుగు సూరిబాబు, ప్రధానోపాధ్యాయులు ఏ రమాదేవి, లక్ష్మీకుమారి, ఓగిరాల శైలజ, బైసాని అరుణకుమారి, కోట్రా పద్మ, రోజారాణి, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
పదహారు వందల డెబ్బై నాలుగు ముందు మన దేశం ముక్క ముక్కలుగా ఉండేది. వేరే రాజులు మన మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు మనం ఎదుర్కోవాలి కదా. ఎదుర్కొనేటప్పుడు ఆ పక్క రాజు అమరావతి ప్రధాన అదే నైజం ఇప్పుడు ప్రజల్లో కూడా మా సమాజంలో కూడా నీళ్లు ఊరుకుంది. ఒకళ్ళు ముందుకెళ్తుంటే ఒకళ్ళ పక్క ఏ నలుగురు కలిసి ఒక మంచి పని చేయలేకపోతున్నారు. ఏ నలుగురు కూడా సౌహృదయంగా సద్భావంగా చేయలేకపోతున్నారు. దానికి వివేకానందుడు చెప్తారు, మరి jealousy is the our backbone of the nation. Jealousy అసూయ చెప్పుకోవాలి. మరి ఆయన పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరం జూన్ ఆరో తేదీన ఈ కార్యక్రమం పట్టాభిషేకం.
వీర శివాజీ మహనీయు జనయిత్రి మహారాష్ట్ర భూమి గోవిందు బోదల గురు తెరింగిన జాతి రంజత్తు సింగుతో రాణకెక్కిన జాతి అరికుంబి సింహాల విహరలో భామ పాంచనది పరిభూత పంజాబు సీమ. అలాగా ఇప్పుడు నాకు అరవై నాలుగేళ్ళు వచ్చినాయి. నేను ఇంతవరకు అది నేను మర్చిపోలేను అనమాట. ఆ రోజున గురువులు కూడా అట్లా మనసులో నాటుకున్నట్లుగా చెప్పారు. ఈ అమ్మ వాళ్ళు కూడా అట్లా నేర్పించారు. ఇప్పుడు ఒక మాస్టర్ గారు చెప్పారు సెల్ అని. ఈ రోజు ఒక అడ్మిషన్ వచ్చింది.
రెవెన్యూ డిపార్ట్మెంట్ మండలంలోని రైతులకు, విద్యార్థులకు, ప్రజలకు సేవలందించే విషయంలో కీలక పాత్ర పోషిస్తుందని అమృతలూరు మండల తహసీల్దార్ డి కవిత పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గ మండల కేంద్రం అమృతలూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గురువారం రెవెన్యూ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో తహసీల్దార్ కవిత మాట్లాడుతూ బోర్డ్ ఆఫ్ రెవెన్యూగా ఆవిర్భవించిందని, అప్పటి నుంచి ల్యాండ్ కి సంబంధించిన అడంగల్, వన్ బి వాటర్ ట్యాక్స్ వసూళ్లు, భూ సమస్యల పరిష్కార తదితర సేవల గురించి వివరించారని తెలిపారు. కార్యక్రమంలో deputy tahsildar M Shivaiah, M R I Phanikumar, senior junior అసిస్టెంట్లు వెంకటేశ్వర్లు, నవీన్, మండల గ్రామాల్లోని రెవెన్యూ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
అంటే మనకి బోర్డ్ ఆఫ్ రెవెన్యూ అని జూన్ ఇరవై పదిహేడు వందల ఎనభై ఆరులో ఎస్టాబ్లిష్ అయింది బోర్డ్ ఆఫ్ రెవెన్యూగా. అప్పటి నుంచి మనకి రెవెన్యూ అన్ని ల్యాండ్ మ్యాటర్స్ అయితేనేమి, వాటర్ ట్యాక్స్ విషయంలో అయితేనేమి, అప్పుడంతా విఆర్ఓ మాన్యువల్గా వచ్చి కట్టించుకోవడం కానీ అంతా సర్వీసెస్ మొదట్లో అక్కడి నుంచి స్టార్ట్ అయింది. తర్వాత తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రతిదీ కూడా ఆన్లైన్ అయిపోయింది. ఒక వాటర్ ట్యాక్స్ ఆన్లైనే అయిపోయింది. ఒక ల్యాండ్ ఇష్యూస్ కానీ, ల్యాండ్కి సంబంధించి మీకు ఒక అడంగలు వన్ బి లేకపోతే మీ పాస్బుక్లు ఇష్యూ చేయడం ఒకప్పుడు మాన్యువల్గా ఇచ్చేవాళ్ళు. తహసీల్దారు ఆర్డీఓ గారు సంతకాలు పెట్టి తర్వాత రెండు రెండు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు పుస్తకాలు ఇచ్చేవాళ్ళు. అలా చిన్న చిన్నగా టెక్నాలజీ డెవలప్ అవుతుంది, చిన్న చిన్నగా సర్వీసెస్ కూడా ఆన్లైన్ అయిపోతుంది. ఇంకా సింప్లిఫై చేయడానికి సర్వీసెస్ మొత్తము కూడా రెండుగా ఇచ్చే పాస్బుక్లు కూడా ఇప్పుడు ఒకటే పాస్బుక్ అయిపోయింది, అది కూడా ఆన్లైన్ అయిపోయింది. తర్వాత ఆ ఒకటే పాస్బుక్ మీద ఒకళ్ళ సంతకం పెడితే సరిపోతుంది అన్నారు. తర్వాత ఆన్లైన్ అయిపోయింది, అసలు డిజిటల్ అయిపోయి మొత్తం మీకే ఇంటికి ఇంటి వరకు. ఒకప్పుడు ఆఫీస్కి వచ్చేవి, ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు మీకే ఇంకా అన్ని ప్రతిదీ కూడా టెక్నాలజీ డెవలప్ అవడంతో పాటు అన్నీ సింప్లిఫై అయిపోతున్నాయి ఈజీగా. అంటే రైతులు ఇళ్ళకే వచ్చేస్తున్నాయి పాస్బుక్ కూడా, సర్వీసెస్ అన్నీ కూడా. అండ్ ఈరోజు అంటే ఆ విధంగా సర్వీసెస్ అన్నీ కూడా ఇంకా మోర్ దెన్ ఎన్నో సర్వీసెస్ రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం కీలక పాత్ర పో పోషిస్తుంది. ప్రతిదీ కూడా ఒక మండలంలో ఏ సర్వీసెస్, మెజారిటీ సర్వీసెస్ అన్నీ కూడా ఒక భూ భూ సమస్యలు అయితేనేమి, అట్లానే ఒక క్యాస్ట్ సర్టిఫికేట్లు అయితేనేమి, పిల్లలకి సంబంధించి ఇన్కమ్ అయితేనేమి, అట్లా రకరకాలుగా ఎన్నో రకరకాల సర్టిఫికేట్స్, భూ సమస్యలు అయితేనేమి, ఏవైనా కూడా ఒక మెజిస్ట్రీరియల్ సెక్షన్స్ కానీ దానికి సంబంధించి కీలక పాత్ర ఒక మండల రెవెన్యూ ఆఫీస్ నుంచి అందుతున్నాయి ప్రజలకి అందరికీ కూడా. ఈ గవర్నమెంట్ ఏంటంటే గవర్నమెంట్ ఈ ఫస్ట్ టైం నేను కూడా యాక్చువల్గా ఇప్పటివరకు జరుగుతుందని అనుకున్నాను. మా డీటీ గారు చెప్పారు లేదు ఫస్ట్ టైం ఇప్పుడు రెవెన్యూ డేగా సెలబ్రేషన్స్ చేయడము అనేది. ఇరవై ఆరు పదిహేడు వందల ఎనభై ఆరు ఎనభై ఆరులో బోర్డ్ ఆఫ్ రెవెన్యూగా ఎస్టాబ్లిష్ అయింది మనకి. అప్పటి నుంచి ఎన్నో సర్వీసులు జరుగుతున్నాయి, అందజేస్తున్నాం ప్రజలందరికీ కూడా. ఒక ఈ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెవెన్యూ డేగా సెలబ్రేషన్స్ చేసుకోండి, రెవెన్యూ డేగా చేసుకుందాం ప్రతి సంవత్సరము కూడా ఇంక నుండి అని చెప్పి గవర్నమెంట్ నిర్ణయించి కలెక్టర్లకి తహసీల్దార్కి, అంటే దీన్ని ఏంటంటే రెవెన్యూ డే ఏంటి సెలబ్రేషన్స్ అనుకోవచ్చు. అంటే గ్రామంలో ప్రతి రైతులకి కూడా పిలిచి రైతులకి అవేర్నెస్ ఇవ్వండి, అసలు అడంగల్ ఎలా ఉంటుంది, రికార్డ్స్ డిస్ప్లే చేయండి, అంటే అడంగల్ ఎలా ఉంటుంది, వన్ బి ఆర్ఎస్ఆర్లు ఎలా ఉంటాయి, ఎలా ఎప్పుడు అందజేస్తామో వాటి గురించి ఏంటి, ఏమేమి సర్వీసులు అందజేస్తుంది, ఇవన్నీ కూడా మీకు తెలియనివైతే కాదు, అందరికీ తెలుసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.